శ్రీమన్మహాభారతము 320వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 201వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు ధృతరాష్ట్రుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, అందమైనటువంటి స్త్రీలను ప్రయోగించి పాండవులను ప్రలోభపెట్టి పాండవుల పట్ల ద్రౌపది విరక్తి చెందేటట్టుగా చేయాలి. లేదా మన రాధేయుణ్ణి అక్కడికి పంపించి పాండవులను ఇక్కడికి తీసుకొని వచ్చి సన్నిహితుల చేతనే పాండవులను చంపించాలి అని తనకు తోచినటువంటి ఉపాయాలన్నీ దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి చెప్పి, ఓ తండ్రి, ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఉపాయాలలో దోషము లేనటువంటి ఉపాయాన్ని ప్రయోగించి మీరు ఏదైనా చెయ్యండి. సమయం మించిపోతోంది. తస్య ప్రయోగమాతిష్ఠ పురాకాలోతి వర్తతే. సమయం మించిపోతోంది. ద్రుపదుని పైన మిగిలిన రాజులందరికీ విశ్వాసము కలగక ముందే ఈ పని మనం చెయ్యాలి. లేకపోతే ఇక పాండవులని చంపటం అనేటటువంటిది కష్టసాధ్యమవుతుంది. శత్రువుల నాశనానికి ఇప్పటి వరకు నాకు తోచిన ఉపాయాలు అన్నీ నేను చెప్పాను. ఇందులో గుణాలను దోషాలను మీరే విచారించండి. ఓ కర్ణ, ఇప్పుడు నీ అభిప్రాయాన్ని చెప్పు అని దుర్యోధనుడు ధృతరాష్ట్రునికి తన ఉపాయాలు చెప్పి కర్ణుని కూడా చెప్పమని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు కర్ణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్యోధన, నా అభిప్రాయములో ఇప్పటి వరకు నువ్వు చెప్పినటువంటి ఏది కూడా ఉచితమైనటువంటిది కాదు. నువ్వు చెప్పిన ఉపాయాలలో దేనితోనూ పాండవులను మనము వశపరుచుకోలేము. ఓ వీరుడా, పాండవులను వశపరుచుకోవడానికి నువ్వు గతములోనే చాలా ఉపాయాలు అన్నీ ప్రదర్శించావు. కానీ వారు నీకు దేని వలన కూడా లొంగలేదు.
ఇప్పుడు గతంలో నీ దగ్గరున్నప్పుడే ఏమీ చేయలేకపోయావు. ఇప్పుడు వారు రెక్కలు వచ్చి బయటికి వెళ్ళిపోయినటువంటి పక్షి పిల్లల లాంటి వాళ్ళు. ఇక నువ్వు వారిని బాధించలేవు. అదృష్టం అనేటటువంటిది వారిని మరింత శక్తియుక్తులుగా చేసేసింది. తాత తండ్రుల నుండి వచ్చినటువంటి రాజ్యాన్ని పొందాలి అనేటటువంటి కాంక్ష వారిలో పుట్టింది. ఇప్పుడు వారి మధ్యలో భేదాన్ని పుట్టించటం అనేటటువంటిది కూడా పరస్పరేణ భేదశ్చానా ధాతుం తేషు శక్యతే, అది కూడా మనకు సాధ్యం కాదు. వారు ఒకే భార్యను వివాహమాడినటువంటి వారు. ఆ కారణంగా వారి మధ్యలో కలహము అనేటటువంటిది రానే రాదు. ఇక ద్రౌపదిని పాండవుల నుండి వేరు చేయటం అనేటటువంటిది ఇతరులకు అసాధ్యమైనటువంటి పని. ఎందుకంటే భిక్షాటన చేస్తూ ఉన్నప్పుడే పాండవులను ద్రౌపది వరించింది అనంటే, ఇక వారు సంపన్నులైనప్పుడు ద్రౌపది వారి పట్ల ఎట్లా విరక్తిని పొందుతుంది? స్త్రీలకు అనేకులను భర్తలుగా పొందటం అనేటటువంటిది ఇష్టమైనటువంటి గుణం. ఆమెకు ఇది అప్రయత్నంగానే లభించింది. అందుకని ఆమె వారి పట్ల విరక్తిని పొందటం అనేటటువంటిది కష్టం. పాంచాలరాజు ద్రుపదుడేమో నియమాలను ఆచరిస్తాడు. ధనం మీద పెద్దగా ఇష్టము లేనటువంటి వాడు పాంచాలరాజు. ఓ దుర్యోధన, నువ్వు నీ రాజ్యాన్ని పూర్తిగా ద్రుపదునికి ఇచ్చినా అతడు మాత్రం పాండవులను విడిచిపెట్టడు అంటూ కర్ణుడు తన అభిప్రాయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.